అక్క ఇంత సైజు మామూలుగా దొరకడం అంత కష్టం కదా.
కష్టమే కదా అయితే.
మొయ్యలు నువ్వు తిన్నటివి ఇప్పుడు దాకా ఎంత పెద్ద తిని ఉంటావా సైజులా?
ఇది పిచ్చు, ఇది గుండెకాయ అంటారు. ఈ ఆడవైతే అది జన, అది ఆడది.
ఓకే, అది కూడా జనే, అది కూడా జనే. బుడ్డాడు ఉంది చూడా.
ఇదిగమ్మ బుడ్డ.
ఒరే
సరిగ్గా ఉందా దాని జోలు మాత్రం రాబాకండి ఎవరా.
అంటే నీకు కూడా వద్దు అయితే. సరైన బుడ్రా,
సరిగ్గా ఉంటుంది.
దాన్ని మీ తమ్ముడు ఉడికేటప్పుడు తినేస్తాడు నా లెక్క ప్రకారం అయితే. బెండకాయలు వేసిన తర్వాత ఎవరైనా చూడడానికి స్పెషల్గా ఉంటుంది ఈ కూర.
కొద్దిగా వెన్నపూస వేసుకుందాం. ఇది ఎందుకు వేస్తారో నాకు కూడా తెలియదు.
చాలాసేపు అయింది దీన్ని పొయ్యి మీద పెట్టి, గెంటి పెట్టకూడదు కాబట్టి ఒకసారి అట్టా అట్టా తిప్పుకుంటున్నాం.
అది తిప్పడం అంటే ఆడు తిప్పాలా, ఇది తిప్పుతాడు ఇట్ట.
నువ్వు తిప్పకూడదా
నువ్వు తిప్పకూడదురా, తిప్పేటప్పుడు నువ్వు పక్కనే కదా ఉంటావా?
నాయనా? నేను తిప్పుతాను ఇటు రా, మీ వల్ల కావట్లేదు అని చెప్పి తీసుకునేదే కదా.
ఒక్క మాట అడిగి ఇచ్చేస్తాం కదా గవక్కన నీ చేతికి.
ఎవరుద్దన్నారు బంగారం ఇచ్చావా?
వా
మేగడలు కట్టేస్తున్నాయి, మేగడలు మేగడ కట్టేసింది. ఇదిగో మేగడ చూడా, ఇదిగో
వెన్నపోసేసంలా అందువల్ల ఉంటుంది.
అవి కూర కాలుతుంది, చేప
కాలిపోతుంది, అన్నం కాలుతుంది,
అన్నం కాలిపోతుంది,
కాలుతుంది, అన్నం కాలుతుంది, పైన నెత్తిని కూడా ఎండ కాలుతుంది.
ఎండ కాలుతుంది.
అన్నీ కాలడం ఈరోజు.
కాలుడే కాలుడు, తింటా ఉంటే చెమటలు పడతాయి. అజీ
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి.
పులస చేప పులుసు చేసినప్పుడు గోదావరి స్టైల్లో అజీ లేడు. నేను అప్పుడే చెప్పా మీకు, మా సైడు ఒక పులస చేప లాంటి ఒక చేప ఒకటి దొరుకుతుంది, దాన్నే మొయ్యి అని పిలుస్తాం. అవి చిన్న ఉంటాయి, అవి ఎంత బాగోవు. అదే పెద్దది కేజీ పైన ఉంటే దాని టేస్టే అలాదనమాట.
అలాదంతే.
అందుకోసమే ఈరోజు కేజీ కాదు కేజీ పైనుండే చేపను తెచ్చా అజీ కోసం. అజీ ఏదమ్మా చూపించు మనాలకి.
బా
చూడండి ఎంత పొడుగుందో చూడండి చేప అసలు.
చిన్నది
చూడండి,
ఎందుకన్నా పెద్ద దొరకవా?
ఉంటాయి,
ఏ ఇంతే ఉంటాయి మినిమం, అంతే మ్యాక్సిమం అంతే, ఇంకొకరంతా అటు ఇటు. ఇలాంటి చేప కోసం ఇన్ని రోజులు అయితే ఎతికినాం, ఈ రోజు సడన్గా దొరికింది, దొరకతానే ఎత్తుకుని వచ్చేసిన. ఇంకా అజీ కూడా ఉన్నాడు ఈ రోజే, ఇంక మళ్ళీ రేపటి నుంచి చెన్నై వెళ్ళిపోతారు కాబట్టి వాడి అదృష్టం బాగుంది అనుకోవాలా.
సరించేప
పోయే రోజు దొరికిందా?
చూడండి ఎట్టుందో. ఈ రెండు కలిసి 2 కేజీలు ఉన్నాయి. ఇంకా ఇది వచ్చి నాకు తెలిసి అర కేజీ పైన ఉంటుంది, ఇదైతే 1.5 కేజీ ఉంటుంది.
ఈజీగా
దీన్ని ఇప్పుడు మనం నెల్లూరు చేపల పులుసు చేయట్లేదు, గోదావరి స్టైల్ మనం పులుసు ఉండే కదా ఆ స్టైల్లో దీన్ని చేస్తాం.
సేమ్
ఆ పులస టేస్ట్ చూసాం కదా, అదే ఎలస పులస కాదు, ఒరిజినల్ పులస కాదు, ఎలస చేప టేస్ట్ చూసాం కాబట్టి ఇప్పుడు దీన్ని ఆ స్టైల్లో చేసి ఇది ఎట్లా ఉంటుంది కానీ చూసామంటే మనం మళ్ళీ దాన్ని కొనుక్కోవచ్చా లేకపోతే దీంతోనే మనం సర్దేసుకోవచ్చా అర్థమైపోద్ది.
అర్థమైపోద్ది.
అజీకి కూడా ఆ టేస్ట్ ఎట్లుంటుందో వాడు తినలా, ఆ రుచి వాడు తినలేదు కాబట్టి ఒకసారి చూపిద్దామని ఇప్పుడైతే ఈ చేపని విజయాలవ మనకు సాంప్రదాయ పద్ధతిగా కోసిస్తుంది మొక్కలు.
మిస్ అయిపోయాడు, బాగా మిస్ అయిపోయాడు ఫ్రెండ్స్.
మనం దీన్ని తీసుకొని పోయి ఆ
అంతే.
పులస కూర
గోదావరి సైడ్ స్టైల్లో చేసేద్దాం, ఓకేనా?
ఓకే ఓకే
వచ్చింది. ఒరేయ్యి, నాకు తెలిసి వాళ్ళ దాయాదులో వాళ్ళ చిన్నమ్మల పెదనాయనలు అయి ఉంటారు.
అయ్యండి.
చూడు ఒకరంతా సైజే కాదు, చేప కూడా ఒక రకంగా అట్టా ఉంది చూసేదానికి.
సైజ్ దగ్గర దగ్గర కూడా కలరా
ఎరా విజయ్ హాయ్ ఒరే సంతోషం వచ్చి ఆడుకుంటున్నాలే.
అయ్యేమి చేస్తాను
అవి చూడండి, భయపడ్డాం మేము ఏందో అనుకొని. అయ్యా
నిన్న కూడా అట్టే చెయ్యి.
యాందో ఊరికి
పురుగు పురుగు కనపడింది చూడు,
ఏందో అరిసింది. ఉండండి, బాతులు అరుస్తున్నాయి ఏందో చూద్దాం సరే.
ఆడేమన్నా ఉంటా చూడు, నీళ్ళ
ఏమైందిరా?
అయ్యా
ఒరే అవి కావాలనే లేరా ఆడుకుంటున్నాయా? బో సేనరీ భలే ఉందమ్మా.
నువ్వు మొదలు నువ్వు తొక్కుడుకు వచ్చిన
రే తొక్కుడుకు వచ్చినాయిరా, రారా రారా నాయనా, ఏందో అనుకుని భయపడ్డాం. ఫస్ట్ అయితే ఈ చేపల్ని నీట్గా కోసుకుందాం. సముద్రం చేపలు కదా, ఒకరంతా నీసు ఎక్కువ ఉంటుంది.
సముద్రం ఏటు ఉన్నాయా?
సముద్రమే ఉప్పు కాలువ, సముద్రంలో ఉంటివే, ఈ సముద్రంలో ఉంటివే వాళ్ళు తెచ్చిన సముద్రం వాళ్ళ నుంచి కోయాక అక్క. ఇంత సైజు మామూలుగా దొరకడం అంత కష్టం కదా.
కష్టమే కదా అయితే.
మొయ్యలు నువ్వు తిన్నటివి ఇప్పుడు దాకా ఎంత పెద్ద తిని ఉంటావా సైజులో?
సైజులు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి ఇంత పెద్ద, అప్పుడు ఆడున్నాయి ఇంత పెద్దగా
అప్పుడు ఇంత పెద్దవి లేవు, మనకు దొరికేది లేదు అసలు, ఎక్స్పోర్ట్ అయిపోయేది.
లేవు.
మొయ్యలు మనకి ఎంత కేజీకి ఒక 20 వచ్చేటివి అప్పుడు కొంటుంది మనం, మొయ్యి బుడాలు అంటున్నాం. ఇప్పుడు చూడండి ఎంత సైజు ఉందో. ఈ సీజన్లో చేపల టేస్ట్ కూడా అదిరిపోద్దంట. ఈ చేపల కూర మామూలుగానే అదిరిపోద్ది, ఇంక ఈ సీజన్లో అయితే ఇంకా రేంజు. అదీకాక మనం ఇప్పుడు చేసే స్టైల్ వచ్చి గోదావరి స్టైలు చూడాలి.
ఇంకా అదిరిపోతుందా?
అంటే గోదావరి స్టైల్ అంటే ఒరిజినల్ గోదావరి స్టైల్గా కాదనుకుంటా నాకు తెలుసు. ఎందుకంటే మనం గోదావరి వాళ్ళు చెప్పింది నేను చేస్తున్నాం, అంటే ఆ సైడ్ ఒక్కరు చెప్పింది నేను చేస్తున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా.
అవును, చాలా మంది చాలా రకాలుగా చేస్తారు.
అట్టా చూడాలా ఈరోజు ఎట్టుంటుందో. దీంట్లో ఒక స్పెషల్ ఉంటుంది అక్క, బొడ్డు
ఏంది
బొడ్డు
లోపల భలే ఉంటుంది.
ఉంటుంది.
అది ఎట్టుంటుంది అది లబ్బరు మనం.
సూపర్ ఉంటుంది బొడ్డు మాత్రం.
ఏమి ఈరోజు చాకెత్తుకోలేదా?
ఈరోజు స్పెషల్గా చాక్ కాదు, మా అవ్వ దగ్గర సాంప్రదాయ పద్ధతిలో కోపిస్తున్నా.
సాంప్రదాయ పద్ధతే. పురుషు చూడు ఒక్కోటి ఎంత ఉందో. ఇప్పుడు చూడు ఇది కొరవ ఎలాగ ఉంది చూసేదానికా.
మనం ఇంతకుముందు చేసాంలా మొయ్యిబుడాల కూర
ఎప్పుడు చేసినా చేయలే మనం
చేస్తుంటాం అనుకుంటానయ్యా.
మైల్ ఫ్రై చేసాం.
మొయ్యబుడాల కూర చేయలేదు, ఫ్రై చేస్తున్నాం. అవి కూడా ఒక చిన్నలే, ఇంత పెద్ద కాదు. పెద్ద చేపకు పొలుసు తీసుకోవడం అయిపోయింది, ఇప్పుడు చిన్న చేప పొలుసు తీస్తుంది. దీంట్లో ఉంటుంది బొడ్డు. ఇది చిన్న చేపను కోసినాం అక్క, జనక్క
ఇది కాదు, ఇది కాదు, ఇది పిచ్చు, ఇదిగో బొడ్డు.
భలే ఉంటుంది అది.
అవును, వీటికి మాత్రం ఎందుకు బొడ్లు ఉంటాయా? మిగతా ఏ చేపకు ఉండదే?
వీటికి మొయ్యి చేపకే ఉండేది బొడ్డు.
మనం ఏం చేస్తాం అసలు ఈ బొడ్డు ఇది ఎందుకు ఉంటుందో ఏమో మనకు అర్థం కాదు. ఈ చేపకే ఉంటుంది. పెద్ద చేపను కోసుకుందాం.
దీంట్లో వచ్చేసి పెద్ద సైజు బొడ్డు ఉంటుంది.
ఏం దాంట్లో అన్నీ ఉన్నాయా?
గుండెకాయ అది.
రకరకాలు ఉన్నాయి. పిచ్చి ఉన్నది,
ఇది పిచ్చు, ఇది గుండెకాయ అంటారు. ఈ ఆడవైతే అది జన, అదే ఆడది.
ఓకే, అది కూడా జనే, అది కూడా జనే. బొడ్డు ఉంది చూడా.
ఇదిగమ్మ బుడ్డ
ఒరే
సరిగ్గా ఉందా? దాని జల్లు మాత్రం రాబాకండి ఎవరా.
అంటే నీకు కూడా వద్దు అయితే. సరైన బొడ్డురా.
సరిగ్గా ఉంటుంది.
దాన్ని మీ తమ్ముడు ఉడికేటప్పుడు తినేస్తాడు నా లెక్క ప్రకారం అయితే. నువ్వు అట్ట అనుకోవాల్సిందే. దాంట్లో కూడా చెత్త ఉంటుంది, క్లీన్ చేసుకోవాలా.
మన ఉలవకాయ ఎట్నైనా అట్లా
ఓకే, ఇదిగోండి, ఇది బొడ్డు అంటే ఈ చేపలో మాత్రమే ఉంటుంది స్పెషల్గా, ఇంకే చేపలో ఉండదు.
అన్నిటికుండా
మనకి రెండు చేపలకు వచ్చింది అయితే ఈ ముక్కలు. వీటిని అయితే ఇప్పుడు నీట్గా కడుక్కోవాలా. హంసలు నీళ్ళు వచ్చేటప్పటికి ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు దాకా కొట్టుకున్నాయి, టక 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 ఎగిరాయి పైకి. ఇప్పుడేమో మళ్ళీ గమ్మునైపోయి చేపలు ఇందాక తోముకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఈ బండ మీద రుద్దుకున్నాం. ఇప్పుడైతే ఒకరంతా తెల్లగా వచ్చేసినాయి, ఇంకా నీట్గా అయిపోయినాయి. ఇంకా వీటిని తీసుకుపోయి ఇంకా కూర చేసుకోవడమే వాటంగా కడుక్కొని. తలకాయ అంతే అక్క, అంతే వేసేస్తావా? అబ్బో పల్లె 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 ఉన్నీలే ఉన్నీలే.
లేదు మనం తీయాలంటే ఇదిగో తీసుకోవచ్చు. అంటే ఇదంతా ఏముండదు, ఒక్కరవే కండ, అందుకు అది ఉండి చాలా.
అవునులే, బాగుంది. ఓకే.
మొయ్యి చేపని గోదావరి స్టైల్లో చేసుకోవాలి కాబట్టి ముందు చేప ముక్కల్ని సెట్లో వేసుకుందాం. కల్లుప్పు, ఎర్రటి కారం కొద్దిగా వేసుకుందాం, కొద్దిగా పసుపు వేసుకుందాం, మెత్తగా చేసుకున్న ఎర్రగడ్డ పేస్ట్, గోదావరి స్టైల్ స్పెషల్ మసాలా ఇది, ధనియాలు, మిరియాలు,
కానీ గసగసాలు, ఎండు కొబ్బరి, అల్లము, తెల్లగడ్డలు అన్నీ వేసి
సరే అన్నీ వేసి మిక్సీకి కొట్టుకున్న పేస్ట్,
వాసన వస్తుంది. అదే గుమ్మ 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 అంటుంది.
ఎండు కొబ్బరి కూడా వేసా,
కొబ్బరిరా టేస్టా.
శనగ నూనె,
నూనె మళ్ళీ మనం తిరగమాత ఏమలేదు కాబట్టి డైరెక్ట్గా పోసేసుకున్నాం అంతే కదా.
అంతే
మొత్తం కలిసి ఉడికిపోతుందా.
అంతే, కతక్కన ఉంటుంది. గోదావరి స్టైల్ పులస చేప కాదు, మొయ్యి చేప. మెత్తగా పిసుకున్న చింతపండు పులుసు కొద్దిగా పోసుకుందాం.
కొద్దిగా వెన్నపూస వేసుకుందాం. ఇది ఎందుకు వేస్తారో నాకు కూడా తెలియదు,
టేస్ట్ కోస్తారా?
రుచి కోసమా?
అన్నీ కలిస్తే ఏదో ఒకటి బాగుంటుంది. ఇట్లు
ఇప్పుడు కలిపేద్దాం.
మిరపొడి ఎదిరి
మిరప్పొడి వేయాలి కొద్దిగా,
కింద ఉన్నదిరా, కలవలా నాకు తెలిసి,
కొంచెం కొంచెం వేసా.
కలిపెడితే వస్తుంది,
ఏంద్రా రకరకాలుగా ఉన్నదే.
అట్టే ఉంటుంది అది.
అట్టే ఉంటుంది అది ఫస్ట్లో,
కానీ ఇంతకుముందు వేరేగా వచ్చింది, ఇప్పుడు ఎడో ఏదో మిస్టేక్ జరిగినట్టు అనిపిస్తుంది.
ఏం జరగలే అంతే.
అంతేనంటావా?
అప్పుడు ఫస్ట్ చేపలకి మసాలాలు బాగా పట్టించాము, ఇప్పుడు పట్టించలే.
ఇక్కడ వెన్నపూస చూడండి, మొత్తం ఎట్ట తేలిపోయిందో. ఈరోజు ఆవకాయ నూనె లేదు, ఆవకాయ అయిపోయింది, మన వాళ్ళు తినేసినారు, దొరకలా ఏడ.
అవును తినేసాము.
అందులోకి పల్లెటూరులో సెంటిమెంట్లు ఉంటాయి కాబట్టి ఈ వారం మేమేమో ఈ వారం మేమేమో అంటారు ఎవరన్నా అడిగితే.
వెన్నపూస కూడా వేస్తారు దాంట్లో,
వెన్నపూస ఆవకాయలు నూనె వేస్తారు,
ఆ ఫ్లేవర్ రావడానికి.
అది దొరకలా.
ఓకే
ఇంకైతే దీన్ని పొయ్యి మీద పెట్టి
ఉడికించుకుందాం. ఉడికిస్తే మన చేపల కూర రెడీ అయిపోద్ది.
రెడీ.
ఈజీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రుచిగా ఉంటుంది.
నాకేమో తేడాగానే ఉన్నది.
అజీ ఇప్పుడు చూసేదానికే, అజీ ఇప్పుడు చూసేదానికి గలీజుకుంటుంది, మళ్ళీ బాగుంటుంది.
మనం ఎప్పుడు చూడకపోతే చేయడం
ఏం మాట్లాడు ఎటు రే
ఇప్పుడు చూసేదాన్ని బాగాలేదు కదా. మొయ్యి చేపలకి మసాలాలు పట్టించేస్తున్నాం కదా, ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకునేద్దాం. ఇంకా సట్టి మీద మూత పెట్టేసుకుందాం.
పొయ్యోదలా పొయ్యోదలా పొగ వచ్చేస్తుంది.
మంచి కట్టలు పెట్టలేదు ఈరోజా.
పో కట్లు మంచివి చెడ్డవు కాదు, అయ్యే చెమ్మ ఉన్నాయి అంతే. ఊదిరా రే, పొగ నా ఎందుకు వచ్చేస్తుంది? అజీ ఇంకేం చెప్పలేదు అజీ, మనం మంటేస్తా ఉండడమే.
మళ్ళీ తమాషగా ఉంది ఇది మాత్రం, ఈజీగా ఉంది.
ప్రాసెస్ అంతా పని చేసుకుంటే గబగబా అయిపోతుంది. మా గోంగూర చెట్టు పెద్దదయ్యి ఆకులు కాయలు కాసి లాస్ట్కి విత్తనాలు కూడా ఇగోండి, ఇగోండి విత్తనాలు ఏడే పడి మళ్ళీ మొలిచిపోతాయి. మేము గోంగూర విత్తనాలు కూడా కొనబల్లే, మా చెట్టే డైరెక్ట్ విత్తనాలు ఇచ్చేసింది ముదిరిపిని.
ఇప్పుడు ఒకసారి మూత తీసి మన మొయ్యి చేపల కూర ఎట్లా చూద్దాం. ఏమో
బా వాసన మాత్రం భలే వస్తుందిరా.
మంట బాగా మండిందయ్యా ఒక్క సెకండ్కే.
ఇంకా పెట్టకూడదు గెంటి, ఇదే లాస్ట్ గెంటి పెట్టడం, చేత్తో తిప్పుకోవడమే పని.
ఇదిగో రాజీ, ఇప్పుడు చూడు ఏ రేంజ్లో ఉందో. ఇందాక ఒక రేంజ్, ఇప్పుడు ఒక రేంజ్, కాసేపు తర్వాత పోయిన తర్వాత ఇంకొక రేంజ్లోకి వస్తుంది విషయం.
కథ మూడో తరం మారుతుందా?
నురుగు ఎక్కువ వస్తుంది ఇంట్లో.
అన్నీ అది నురుగు ఎక్కువ నూనె పోసలా, ఆ నూనె వ్యాకోచం సంకోచం చెంది అవ్వాలి.
అవుతుంది ఆయన సైన్స్ వచ్చా.
అది నన్ను నిద్రలేబ్బాక.
గోదావరి స్టైల్ చేపల పులుసు చేసేటప్పుడు ఖచ్చితంగా బెండకాయలు వాడాలి కాబట్టి బెండకాయలు వేసేసుకుందాం.
బెండకాయలు వేసిన తర్వాత ఎవరైనా చూడడానికి స్పెషల్గా ఉంటుంది ఈ కూర. ఇంక మూత పెట్టలేదు, ఎవరైపోద్దా? మూత పెట్టాలా?
కొద్దిసేపు పెట్టి బెండకాయలట కొత్త కొత్త ఉడకనిచ్చి తీసేసిన వెంటనే ఒక 5 నిమిషాలు ఆ విధంగా ఆవిరికి వదిలేసాం అనుకో, కూర చిక్కబడి ఇంకా అది ఆ టైంలో చేపల పులుసు కానీ తిన్నాం అనుకో టేస్ట్ అదిరిపోద్ది.
సరే పెట్టయితే. ఈ లోపల మాడిపోతుంది కింద, ఈ లోపల కింద మాడిపోతుంది. ఈరోజు పొయ్యి అంత బాగా మండడానికి కారణం విజయాలు అవ్వ ఉంది కాబట్టి అంత బాగా మండదు, లేకపోతే ఇవాళకి అది ఏడుస్తాను.
మూత పెట్టేసిన.
మా తోటలో టెంకాయ చెట్లు వచ్చి ఇవన్నీ ఒకేసారి ఒకే లైన్లో వేసాం. అవి రెండు మాత్రం ఎదగలేదు, బతకదామా లేదా అన్నట్టున్నాయి. ఈ రెండు ఒక రకంగా వచ్చినాయి, అది కూడా వస్తుంది. ఈ రెండు ఎందుకని రాలేదో అర్థం కావట్లా. మీ దగ్గర ఏదైనా టెక్నిక్ ఉంటే చెప్పండి. ఇదిగోండి ఇలా ఉన్నాయి ఈ రెండు మాత్రం. అన్నీ వేసింది ఒకే రోజే, ఈ టెంకాయ చెట్లు వరుసగా వేసింది ఒకే రోజే, కానీ ఇవి మాత్రం ఆ విధంగా ఉన్నాయి. ఏదైనా మీ దగ్గర టెక్నిక్ ఉంటే చెప్పండి, దాన్ని ఉపయోగిస్తాం.
గోదావరి మొయ్యి చేపల పులుసు.
గోదావరి నెల్లూరు నైనా, నెల్లూరు సముద్రం లేదు, అది బంగాళాఖాతం లేదు అది. ఎత్తు
ఇప్పుడైతే మూత తీసి కొద్దిసేపు గాలి కదులుతాం, కూర చిక్కబడుతుంది.
అజయ్, మన బంగాళాఖాతమే కదా.
బంగాళాఖాతం నిన్న ముక్కులోకి ఎక్కినట్టుందా వాడికి వాసన. ఎంతో వెరైటీగా ఉంది కూర ఈరోజు.
వాసన ఎట్టు వస్తుంది అజయ్?
కతక్కన
మసాలా ఇది వాసన వస్తుంది, చికెన్ వాసన వస్తుంది.
వీడికి 24 గంటలు చికెనే. చాలాసేపు అయింది దీన్ని పొయ్యి మీద పెట్టి, గెంటు పెట్టకూడదు కాబట్టి ఒకసారి అట్టా అట్టా తిప్పుకుంటున్నాం.
అది తిప్పడం అంటే ఆడు తిప్పాలా, ఇది తిప్పుతాడు ఇటు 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 ఇట్ట.
నువ్వు తిప్పకూడదా
నువ్వు తిప్పకూడదురా, తిప్పేటప్పుడు నువ్వు పక్కనే కదా ఉంటావా?
నాయనా? నేను తిప్పుతాను ఇటు ఏంట్రా మీ వల్ల కావట్లేదు అని చెప్పి తీసుకునేదే కదా ఎవరుద్దన్నారు.
ఒక్క మాట అడిగి తెచ్చేస్తాం కదా గవక్కన నీ చేతికి.
బంగారం ఇచ్చామా అప్పుడు పైన పోసేసుకుంటాడు తిప్పడం, అప్పుడు ఈయన తిప్పాలి హాస్పిటల్కి. ఇప్పుడు చూడది ఎట్టుందా, ఇంకా మారుతుంది కథ ఉండే కొద్దీ.
కూర ఉడికిపోయిందంటే నూనె పైకి తేలుతుంది, అదే గుర్తు మీకు బాగా.
అవునవును.
ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. గోదావరి స్టైల్లో చేసుకున్న మొయ్యి చేపల పులుసు అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇంక దించేసుకుందాం.
బా సౌండ్ చూడరా.
నీట్గా కడుక్కో.
గోదావరి స్టైల్లో మొయ్యి బుడాలు కొడుతున్నారు ఈరోజా.
మోయపడాలి కదరా నాయన.
మొయ్యి బుడాలు కదా ఈ మొయ్యలు.
మొయ్యలు
మొయ్యలా బుడాలంటే చిన్నవా?
మొయ్యి బుడాలంటే చిన్నవి, అంతంత ఉంటాయి, బుట్ట బుట్ట ఉంటాయి. మొయ్యలు అంటే ఈ మొయ్యలు అనమాట, నికరమైన మొయ్యలు. అది ఆగినే చింపేస్తున్నాడు.
గోదావరి స్టైల్లో చేసాము. స్పీడు
ఏమో ఎట్టన పోతుందో ఏమో.
వేసుకో వేసుకో అజయ్ గీరా ఒక మధ్య ఎక్కువ వేయి, పాపం బిడ్డ రేపు నుంచి వెళ్తాడు.
అన్న ఎక్కువ వేసేమంటున్నావు.
చా నువ్వు అన్నం ఎక్కువ వేయించుకునేవాడివా?
చాలు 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 చాలు, ఇంక తినలేను.
అమాయకుడివా? తినలేను నాయనా బిడ్డ, తినేవాడు కాదు.
అమ్ముతుందా ఈరోజా?
అరే ఈ ఎండక వేడి వేడి అన్నం ఎట్రా నాయనా ఇప్పుడు బాధపడిపోతారా?
చెమటలు లోపల నుంచి బయటికి రావాలి చెమటలు.
కారిపోతాయి ఇప్పుడు చెమటలు మీకు.
వేస్తావా ఉత్తనం తినేయమంటావా?
తినే పని తినండి, బంగారంగా ఉంటుంది.
తినొచ్చురా.
ఉట్టన్నం తింటేనే లోపల ఏమన్నా ముళ్ళు ఇరుక్కో ఉంటే లోపలికి వెళ్తాయి.
తింటేనే
చెవుడు వస్తుంది అంట ఉత్తనం తింటే.
చిన్నవాడు చెప్పినట్టు
చిన్నప్పుడు చెప్పేది. వా
మేగళ్ళు కట్టేస్తున్నాయి, మేగళ్ళు మేగడ కట్టేసింది. ఇదిగో మేగడ చూడా, ఇదిగో
వెన్నపోసేసంలా అందువల్ల ఉంటుంది.
అదిరిపోయింది. అజయ్ ఇదిగోమ్మ గెంటిస్తా, 2 గంటలు, 2 రకాల గెంట్లు వేసుకోమ్మా. కిందకి పెట్టాడు చూడు, పెద్ద మొక్క చూసి పెట్టుకున్నాడు.
ఇలా ఇలా వీడికి ఈరోజు
ఏంద్రా నీకేదో తేడా కొడుతున్నదే.
ఏందనైనా
బెండకాయ బెండకాయ
వేస్తున్నా బెండకాయ. ఇదిగో
బెండకాయ మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో.
అబ్బో చిక్కంగా ఉంటుందిరా ఈ పులుసు మాత్రం. చిక్కంగా అట్ట పోస్తుంటే అట్టుంటుంది వాటంగా,
ఏందో చికెన్ వాసన వస్తుంది, చేపల కూర వాసన రావట్లేదు నాకేమో.
మసాలా వాసన కదా. వీడు ఆ చేపల కూర తినలే ఇంతవరకు, తినలే కదా నువ్వు.
తిందా
అవే కూర కాలుతుంది, చేప
కాలిపోతుంది, అన్నం కాలుతుంది,
అన్నము కాలిపోతుంది,
కాలుతుంది, అన్నం కాలుతుంది, పైన నెత్తిని కూడా ఎండ కాలుతుంది.
ఎండ కాలుతుంది.
అన్నీ కాలడం ఈరోజు.
కాలుడే కాలుడు తింటా ఉంటే చెమటలు పడతాయి. అజీ అజీ ఎట్టుండదు చెప్పాలా? అజీ ఒరిజినల్ టేస్ట్ చెప్పి అజీ నాకు ఎట్టుంది?
బా
నీకు కొత్తగా తింటున్నావు కదా, నీకు ఎట్ట అనిపించింది?
నువ్వు ఇంత ముందాక అనుకుంటున్నావు కదా ఇది ఆవకాయ నూనె లేదనే, ఆ ఫ్లేవర్ దీంట్లో వచ్చింది.
ఫ్లేవర్ వస్తుంది కదా, అది ఎట్ట వస్తుంది?
అది నాకు కూడా అర్థం కావట్లే.
నాకు అర్థం కాలేదు ఇందాక.
ఆ ఫ్లేవర్ నాకు దీంట్లో ఇప్పుడు చిత్రంగా
ఏంద్రా నాకు కూడా ఆ నూనె స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తుంది.
మొక్క భలే ఉందయా.
మొయ్యి చేప ఎట్టుంటుంది అనుకుంటున్నావా? కదా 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 లాడుతుంది.
మధురమైన మొయ్యి చేప.
తగుడు కండ మీద ఉంటుంది అది, ముళ్ళు కూడా ఉండవు, ఒకే ముళ్ళు. తింటా ఉంటే తినమంటా ఉంటుంది.
కానీ పులుసు మాత్రం మదన్న, పులస చేపల పులుసు ఉన్నంత రుచి అయితే లేదు.
అంటే మనం ఒకరంత తప్పు చేసాం, కొద్దిగా పులుపు ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది. కొద్దిగా పులుపు, అదీగాక
లేదు లేదు, పులుపు ఏం నాకేం అనిపించలేదు.
పులుపు ఏం లేదు,
మనం ఫస్ట్ కలిపి చేసి పెట్టి కాసేపు ఉన్నిచ్చాం, చేపలకి అంత పట్టనిచ్చాం. ఈరోజు ఏం చేయలేక సపసప చింతపండు పులుసు పోసేసాం.
దానికి వచ్చినంత అయితే రుచి రాలా, కానీ చేప మాత్రం చాలా బాగుంది.
ఇది మన నెల్లూరు స్టైల్ చేస్తే అద్దరిపోతుంది అసలు, గట్టిగా వచ్చేస్తుంది.
గట్టిగా వచ్చింది చేప.
మొయ్యి చేప అంతే.
మొయ్యి చేప ఎట్టుంటుంది అంటే జన మాదిరి ఉంటుంది, తింటా ఉంటే గట్టిగా ఒకరంతా జన మాదిరిగా ఉంటుంది.
గట్టి.
చూడు పొరలు పొరలు పొరలుగా.
బాగుంది.
మీరు అసలు గమనించినారా? మీరు బొడ్డు వేసుకోవాలా, నా కోసం ఎత్తిపుట్టున్నారు అంతే. కొన్ని కొన్ని
అదే మీను
బొడ్డు తీసుకురామా,
ఒరే అనవసరం చెప్పినా వద్దు, ఎతకలేరు ఎతకలేరు దాంట్లో ఏడ ఏడనేస్తావు, ఎతకలేరు.
దాన్ని ఎత్తలేదు ఇప్పుడు, దొరకదు. నీకు కూడా ఏంలే, బాధపడబాక.
బంగారంగా నేను కలిపెట్టినా
కూర చెడిపోతుంది, కలిపెట్టకూడదు.
కైలో పట్టర్ కలిపెడుతుంది చూడు, ఆ మాదిరి ట్రాక్టర్ వేసి వదిలేస్తా.
ఫైనల్
టేస్ట్ నచ్చిందా? ఎట్లా అనిపించింది అది?
అసలు బెండకాయలు ఎందుకు వేస్తారు విచిత్రంగా, నాకు అర్థం
నచ్చింది నా మరి,
బెండకాయ తిను, బెండకాయ తిను, అందుకేస్తారు,
కదా. బాగుంది బెండకాయ కూడా.
బాగుంది బెండకాయ,
అందుకనే వేస్తారు.
కానీ వంకాయలు ఏం చూసే కానీ బెండకాయలు విచిత్రంగా ఇప్పుడు చూడటం నేనైతే.
కానీ టేస్ట్ ఎట్టుంది?
బాగుంది.
బాగుంది, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ చేప మాత్రం. ఒక మాటలో చెప్పాలంటే మళ్ళీ మీరు తిట్టుకోబాకండి, పులస చేప కన్నా ఈ చేపే నాకు నచ్చింది.
బాగుంటుంది. మనం తిన్నది పులస కాదు కదా, ఎలస కదా.
ఎలుస
బోళ్ళు ఎందుకు తిట్టుకుంటారు, అది బొంబాయి ఎలస కదా మనం తిన్నది.
అది ఎట్టుందో తెలియదు నాకు.
కానీ అబ్బాయి ఎట్టుండింది, అది కూడా భలే ఉండింది, అదిరిపోయింది.
పులుసు భలే ఉండింది అది, దానికన్నా చేప ఇది బాగుంది.
దాంట్లో ముళ్ళు ఎక్కువ అంటున్నాయి నిజమేనా?
దాంట్లో ముళ్ళు, అవును ముళ్ళు తలకాయలో చిన్న ముళ్ళు లేవు,
దీంట్లో ఎవరైనా తక్కువ ముళ్ళు.
తక్కువ. కండే కండే అది మాత్రం
మొత్తం కండేరా ముళ్ళనే మాట్లాడుతున్నా.
ఈ ముళ్ళు కూడా ఏంటంటే ముళ్ళు లాగా లేవు, కొంచెం సముద్రం చేప కదా, ఎముకలు లాగా ఉన్నాయి.
ఎముకల్లా ఎముక. సముద్రం చేపలు చాలా వరకు అట్టే ఉంటాయి.
ఇది ఏమైనా ఏ చేపలైనా ఇది ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇది ఎందుకు ఉంటుంది అసలు మామూలుగా ఎర్రంగా?
బ్లడ్ సర్క్యులేషన్ ఏమో అది.
కింద వేడికి పైన వేడికి కమ్మగా ఉంది చేపల పులుసు.
చాలా బాగుంది చేప మాత్రం, సూపర్గా ఉంది.
మొయ్యి చేపరా,
మీరు దాంట్లో పులుసు భలే ఉందని చెప్పారు కానీ దీనిలో చేప భలే ఉన్నది.
దాంట్లో పులుసు అదిరిపోయింది.
మొయ్యి చేప ఎట్లుంటుంది అనుకుంటున్నారా అసలు? మొయ్యి చేపను కొట్టేది లేదమ్మా. ముల్లెట్ ఫిష్ కూడా ఇదే, ముల్లెట్ ఫిష్ అంటలా.
ఏమన్నా నేను ఎప్పుడైనా లేదా
నువ్వు ఎందుకంటావు, నువ్వు తింటావు వినవు.
మూలికి బాగుంది.
వస్తావా?
బంగారంగా ఇందా మాత్రం ఉండు ఉండు ట్రై చేస్తాను.
ఇందాకేం వద్దు అనిపించింది,
భయపడ్డావు కదా, ఇప్పుడు మరిగినావు మరిగినావు మరిగినావా?
వెరైటీగా ఉండదు వాళ్ళకి. అంటే మనిషి ఎప్పుడు అటు చేరుకోరా,
వీడు ఫస్ట్ భయపడ్డాడు దాన్ని చూసి, వద్దు నేను ఫస్ట్ మొక్కేసుకుంటాలే ట్రై చేస్తాను
అందరూ టమాటాలు ఇక్కడ బాగా ఆగబెట్టి
మనోడికే బాడీ ప్రాబ్లం, ఏది తిన్నా కూడా కడుపులో అరగలేదురా, కడుపు బిర్రిగా ఉందిరా అంటున్నాడు.
అంటే ఏమండాడు ఈ మధ్య అంటున్నాడు. కానీ ఇంతకుముందు ఆ రోజుల్లో ఇదిగోరా అదిగోరా అదిగోరా
వా, నా కోసం మా ప్రేమ తెచ్చేసిందయా.
మీ ఎవరికి నువ్వు ఎప్పుడు నువ్వంటే ప్రేమరా పెద్దవాడు అంటే.
సాఫ్ట్వేర్ కదా
నైనా నాకు మా పెద్దోడిది భయం లేదు నైనా, మా చిన్నోడే నైనా చదువుతాడా బేవాడు అంటా ఉండేది రోజు. అజీ వస్తే వలవ సున్నుండ్లు మినపరొట్లు ఏంద్రయ్యా సద్దొడలు అలాంటివి చేస్తుంటుంది బిడ్డకి.
ఎవరన్నా అవ్వాలి అందరూ అట్టే చేసి పెడతారు మన వాళ్ళకి. నాకు ఒకటే కాదు,
ఏమనయ్యో
అందరికీ చేసి పెడతారు.
అలాంటివి మనకి తెలియదులే. కానీ
వా,
నాకు అదేందో ఈడి దాంట్లో ఎత్తుకుని తింటేనే నాకు రుచి అని తెలుస్తుందిరా.
అవును, నా రుచి ఉంటుందా?
ఉన్నాయిలేరా ఎత్తుకుంటారు చేపలు ఉన్నాయి. అదిగురా అదిగురా అదిగురా
పిడి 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 వా
రసాలు చూడు దాంట్లో చెట్టగారిని
తిప్పుదామా?
చిట్టి ఇప్పుడు తిప్పుతావా? దాంట్లో ఈ పాట మాత్రం భలే ఉంటుందిరా.
బొయ్యలు కొట్టేసుకుంటున్నారా నాయన.
నువ్వు కావాలంటే ట్రై చేయి, ఇది మాత్రం భలే ఉంటుంది. ఏమైనా ఆ ప్లేస్లో ఉండే కండ మాత్రం
తలకాయ అంతా బాగానే ఉంటుంది అజీ. తలకాయ నేను తినేది కూడా చేపలు ఎక్కువ తలకాయ తింటా.
తక్కనుందయా?
బాధగా ఉంది. తలకాయ తినేస్తున్నానే.
అంతలా ఇంకో తలకాయ వెళ్ళాడా
ఇంకో తలకాయ
ఏమైనా పెద్ద తలకాయ ఇది కదా,
అంతలా ఏదైనా ఒకటే, దాంట్లో ఏమి లేదు అసలు.
పెద్ద తలకాయ అయినా ఒకటేరా, ఏదైనా ఒకటే.
లోపల వెళ్ళిపోయింది, కరిగిపోయింది.
కరిగిపోయినట్టుంది,
ఫైనల్గా
అదిరిపోయింది
సరిగ్గా ఉంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి,
ఫస్ట్ సారి భయపడ్డ అజీగాడు ఇప్పుడు చేపల మీద చేపలు తింటున్నాడు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత బాగుంది.
నిజంగా. ఫస్ట్ నాకు భయం వేసింది, ఇదేంది వెరైటీ చేస్తే కూర ఏమో
నాకు మొదలే హెల్త్ ఎవరంత బాగాలేదు, ఇది కాని తిన్నానంటే ఏమైనా అనుకున్నాడు.
ఏమైనా అయిపోతుందేమో అనిపించింది. కానీ తినిన తర్వాత అర్థమైంది కరెక్ట్గా ఉన్నది.
వాటం మరిగినాడు. కరెక్ట్గా ఉన్నది, కతక్కన కూడా ఉన్నది.
బాగుంది.
అదే లేర్లు లేర్లుగా లేస్తుందే.
ఏమైనా
మొయ్యి చేపల బొడ్డే రుచి.
ఆ చేప అంత చేప తిన్నా కానీ ఇది తినిన తర్వాత టేస్ట్
కతక్కనుంది.
ఫ్రెండ్స్ చూశారు కదా గోదావరి స్టైల్లో మన నెల్లూరు బంగాళాఖాతం మొయ్యి చేపనైతే ఎలా చేసాం. ఏ మన బంగాళాఖాతమేరా, మా దగ్గర ఉండేది బంగాళాఖాతం సముద్రమే, బంగాళాఖాతం.
అవును,
మీ దగ్గర ఏముందో? అరేబియా ఉందా? అరేబియా ఎక్కడరా?
బే ఆఫ్ బెంగాల్ ఉంది దగ్గరలో.
ఆహా. సరే, మీ దగ్గరలో ఏం సముద్రం ఉందో కామెంట్ చేయండి. ఎట్లా అనిపించింది అది? ఫస్ట్ టైం భయపడ్డావు, తర్వాత మాత్రం
సూపర్. ఫస్ట్ టైం భయపడ్డా కానీ తర్వాత తినంగా తినంగా
మంచి రుచిగా ఉండింది.
ఇంకొకరంతా వేస్తే బాగుంది అనిపించిందా?
అనిపించింది.
టేస్ట్ మాత్రం భలే ఉండింది అసలు. ఇలాంటివి కొత్త కొత్త చేస్తూ ఉంటే మనకు ఆ రుచులు తెలుస్తూ ఉంటాయి.
ట్రై చేస్తాను కొత్త కొత్త రెసిపీలు.
అవును, ఈసారి కూడా ఏదైనా మంచి కొత్త కొత్త ట్రై చేద్దాం.
ఈసారి గోంగూర చేపలు చేయాల,
వేరే లెవెల్.
అలాగే చేద్దాం. ఇంకా ఈసారి అయితే చింతాకు, ఒరే పక్కిలతో చింతాకేసి ఎగిరిస్తే ఉంటుందా జీ అసలు?
చింతా చేపల గోంగూర చేపల
ఎగిరిద్దాం
చేయాల
సూపర్గా ఉంటుంది.
ఎగిరిద్దాం.
అది చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి.
చేయండి.
ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye bye.
Bye bye.